దేవా, దయగలిగిన మా పరమ తండ్రి, కృపగలిగిన మా రక్షక, నీకు వందనములు, నీకు స్తోత్రములు. తండ్రి, గడిచిన రాత్రి అంతయు మమ్మలను క్షేమంగా కాపాడి మంచి నిద్రనిచ్చి ఆకస్మిక ప్రమాదంలో నుంచి, అనారోగ్యంలో నుంచి తప్పించి రక్షించి ఈ ఉదయకాలంలో తండ్రి నీ సన్నిధిలో నిన్ను ప్రార్థించడానికి మమ్మలను చేర్చినందుకు నీకు వందనములు, స్తోత్రములు. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, మమ్మలను అనుదినం అనుక్షణం కాపాడుతున్నావు. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం మీరు మాకు ఇస్తున్నటువంటి మంచి వాక్యము యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనములు. మా ప్రభా, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని మరి ప్రవక్త అయిన యెషయా ద్వారా మీరు చెప్తున్నటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకు వందనములు. ఇదే యెహోవా వాక్కు అని మీరు ఇచ్చారు. అవును ప్రభా, మా పట్ల నీకున్నటువంటి తలంపులు, మా పట్ల నీకున్నటువంటి ఆలోచనలు ఎంత ఉన్నతమైనవి అని మీరు చెప్తున్నారు ప్రభా. ఎంత గొప్ప దేవుడు తండ్రి మీరు. నీ యొక్క ఆలోచనలు మా మానవులకు, మానవుల యొక్క అండర్స్టాండింగ్కు, మానవుల యొక్క ఆలోచనకు, అవగాహనకు అస్సలు అతీతంగా ఉంటాయి ప్రభా. అసలు మేము ఊహించలేము, మేము అస్సలు ఆలోచించలేము. అంత గొప్ప మార్గములు నీవి, అంత గొప్ప త్రోవలు మీవి. నీ మార్గములు ఎంతో ఉన్నతమైనవి, అవి మాకు సరిపోతాయి, అవి మాకు మంచివి, అవే మాకు బెస్ట్ దారులుగా మీరు ఏర్పాటు చేసి ఉంటున్నారు తండ్రి. అవి ఎంతో ఉన్నతమైనవి. అవి మేమైతే అవి చేయలేం ప్రభా, మేమైతే అలా ఆలోచించలేము. మా తలంపులు ఎంతో తక్కువ. అవును ప్రభా, ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నాయో అంత ఎత్తుగా మీ యొక్క మార్గములు, మీ యొక్క తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయి. మా తలంపులు ఏ పాటివినైనా, మా మార్గములు మేము ఎంచుకున్నామంటే అవి ఎలా ఉంటాయో మాకు తెలియదు, ఎంత భయంకరంగా ఉంటాయో, ఎన్నిసార్లు మేము త్రోవ తప్పిపోతామో మాకు తెలియదు. అయితే ప్రభా, మీరు మీ యొక్క తలంపుల ప్రకారము మమ్మలను నడిపిస్తే, నీ యొక్క మార్గముల ప్రకారం మమ్మల్ని నడిపిస్తే అవి నీ మార్గములు ఎంతో ఉన్నతంగా ఉంటాయి. మేము ఉన్నత స్థితికి చేరుతాము. మీరు మా ఒక్కొక్కరి పట్ల ఉన్నటువంటి ఆ ప్రణాళికను మీరు నెరవేరుస్తారు. కాబట్టి మేము సంతోషంగానైనా ఆ యొక్క మార్గంలో నడవడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆ జ్ఞానములు మాకు నేర్పించు తండ్రి. అవును ప్రభా, నీ పైన ఆధారపడే నీ పైన ఆధారపడే కృపను మాకు దయచేయండి. ఆ మనసు దయచేయండి, ఆ ప్రేరణ దయచేయండి. నీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహించండి. నీ యొక్క తెలివి, మరి నీ యొక్క నడుపుదల, నీ యొక్క దిశ, మీరు చూపించే దిశ అదంతా కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మాకు మీ త్రోవలు తెలియజేయండి నాయన. మా తండ్రి గొప్ప దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి, నిన్ను నమ్మి నీ పట్ల విశ్వాసంతో మేము దానిపైన మాత్రమే మేము మా ఆలోచనలు ఉంచడానికి, మా యొక్క కాన్సన్ట్రేషన్ ఉంచడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పైన ఆధారపడడానికి మాకు కృప దయచేయండి దేవా. మా తండ్రి, ఈ దినమునైనా ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానము తండ్రి, అది అంటే మీరు మాకు మంచి మార్గములు చూపిస్తారు. మీరు మా పట్ల మంచి తలంపులు కలిగి ఉన్నారు, ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నారు, ఉన్నతమైన మార్గములు మీరు చూపిస్తారు, ఉన్నతమైన దిశలో మమ్మల్ని నడిపిస్తారు, ఉన్నత స్థితిలో మమ్మల్ని పెడతారు. ఈ విషయాన్ని మేము నమ్మి విశ్వాసంతోనైనా నీ ఆలోచనల కొరకు, నీ మార్గముల కొరకు మేము ప్రార్థించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంన ప్రభా నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతయు మా ప్రతి పనిలో కూడా తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేము ఉద్యోగానికి వెళ్తుండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణంలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మా యొక్క ఉద్యోగ జీవితంలో మేము చేస్తున్నటువంటి ప్రతి పని, మా యొక్క ఆలోచన, మా యొక్క ఐడియాస్ అన్నీ కూడా నీ చిత్త ప్రకారం ఉండడానికి సహాయం చేయండి. మాకు మేము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ఆ ఫీల్డ్లో మాకు కావాల్సినటువంటి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి, చక్కటి స్కిల్స్ అనుగ్రహించండి. మేము ప్రతి విషయంలో కూడా ఎక్సెల్ అవ్వడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు ఎప్పుడు కూడా మేము తలగా ఉండబడాలని కోరుకుంటున్నారు. మేము ఎప్పుడు కూడా తోకగా ఉండే పరిస్థితి రాకుండా మాకు సహాయం చేయండి. మా మాటలు, తలంపులు నీ చిత్తానుసారంగా ఉండడానికి సహాయం చేయండి. మేము ఎవరిని కూడా మరి పరుషంగా మాట్లాడకుండా మా పెదవులను కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం ఎవరెవరైనా ప్రయాణాలు చేస్తున్నట్లయితే ఆ వారి యొక్క ప్రయాణాలను, దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వారిని క్షేమంగా, ఆరోగ్యంగా, జాగ్రత్తగా కాపాడండి ప్రభా. అప్రమత్తమైనటువంటి డ్రైవింగ్ అనుగ్రహించండి ప్రభా. మరి నీ యొక్క అద్భుతమైనటువంటి కాపుదల, నీ యొక్క దేవదూతల కాపుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ఈ దినము తండ్రి పిల్లలు, విద్యార్థులు ఎంతమంది అయితేనైనా ఏవైనా పరీక్షలు రాస్తున్నట్లయితే వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా రాసి తప్పకుండా జయం పొందడానికి సహాయం చేయండి.
వారికి చక్కటి జ్ఞానమును అనుగ్రహించి ప్రభా వారికి మంచి అవగాహన, ఆ సబ్జెక్టు పట్ల పట్టు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి ఉత్తీర్ణత అనుగ్రహించండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. ఈ దినం నూతనంగా కార్యక్రమాలు ఎవరెవరైతే ప్రారంభిస్తున్నారో, బిజినెస్ కానీ, శుభకార్యాలు కానీ, లేకపోతే గృహ ప్రవేశాలు కానీ జరుగుతున్నట్లయితే ప్రభా, ఎలాంటి శుభకార్యమైనా ప్రభా, ప్రతి కార్యంలో ప్రతి చోట కూడా మీరుండినైనా వారికి జయప్రదమైనటువంటి బిగినింగ్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. వారికి మంచి మార్గాలను మీరు అనేకమైన మార్గాలను చూపించమని ప్రభా, జ్ఞానంతో వారు ముందుకు సాగడానికి సహాయం చేయమని, నీపైన ఆధారపడి ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి. వారికి నాయన మంచి సంబంధాలు మీరు చూపిస్తారు. మీరు మీ తలంపుల ప్రకారము ప్రభా నాయన ఏ ఒక్కరు కూడా మరి ఏకాంగులుగా ఉండాలని మీకు ఇష్టం లేదు తండ్రి. మీరు ప్రతి ఒక్కరిని సంసారులుగా చేయగలిగిన దేవుడు మా ప్రభా. ఒంటరిగా ఎవరు కూడా ఉండడం ఇష్టం లేదు. వారికి సాటి అయిన సహాయాన్ని మీరు చూపిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరీక్షణతో ఉండి నీ పైన ఆధారపడి ప్రభా నిన్ను ప్రార్థిస్తూ మరి ప్రయత్నాలు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు దయగల దేవుడవు తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించే దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరి ఆశను మీరు తప్పకుండా నెరవేర్చే దేవుడు మా తండ్రి దేవా. మరి ఎలాంటి కష్ట పరిస్థితులు, ఎలాంటి అనానుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు ప్రతిదాన్ని కూడా సాధ్యం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నాయన మీరు సహాయం చేసి ప్రతి మరి సంతానం కొరకు నాయన, సంతానం లేని పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు తాకండి, మరి దర్శించండి. తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే నైనా వారి యొక్క ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వాళ్ళని తండ్రి మీరు క్షేమంగా మంచి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా గర్భస్థ శిశువు ఆరోగ్యకరమైనటువంటి స్థితిలో ఉండడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు తప్పకుండా కలుసుకునేటట్లుగా చేయండి ప్రభా. మనస్పర్ధలను తీసివేయండి తండ్రి ప్రభా. ప్రతి కుటుంబంలో మీరుండమని, ఒక సెంటర్గా మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన ప్రభా. ఎంతో భయంకరమైనటువంటి వ్యాధులతో క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, లివర్ వ్యాధులు ప్రభా, బ్రెయిన్కు సంబంధించినటువంటి వ్యాధులు, మరి హార్ట్ Problems, లంగ్ Problems నాయన, వీటన్నిటి నుంచి నాయన తప్పకుండా విడుదల అనుగ్రహించండి, స్వస్థపరచండి. హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. మా తండ్రి దేవా, మరి నీ గాయపడిన హస్తం చేత ముట్టండి, స్వస్థపరిచే దేవుడు మీరు. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి నాయన తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. మందులు లేవు, మా జబ్బులు బాగు కావడం లేదు అని నిరాశతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి మా తండ్రి దేవా. ప్రతి వ్యాధిని కూడా మీరు బాగు చేయగలిగిన శక్తివంతులై ఉండగా మా తండ్రి నీ పైన ఆధారపడి ఉన్నాము నాయన. ప్రతి ఒక్కరిని బాగుపరచండి నాయన. ప్రతి ఒక్కరు క్షేమంగా ఇంటికి చేరుటకు ప్రతి ఒక్కరికి నాయన సంతోషము అనుగ్రహించమని, కుటుంబంలో సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తొలగించండి ప్రభా. వారు ఎంతగానో మరి ఆందోళనతో ఉంటారు నాయన. మా తండ్రి సహాయం చేయండి తండ్రి. వారికి సంపూర్ణమైనటువంటి ఆదరణను, ఓదార్పును అనుగ్రహించండి. వారికి ధైర్యం అనుగ్రహించండి ప్రభా. వారు క్షేమంగా మరి సంతోషంగా ఉండగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచడం. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి నాయన. మా ప్రభా నాయన, మరి ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ఆర్థిక భారము ఎంతో ఉంటుంది ప్రభా, ఆర్థిక భారం నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సహాయకులను మీరు అనుగ్రహించండి నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు మరి అనారోగ్య సమస్యలతో ఉన్నారో వారిని దీవించి వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి సమస్యను తీసివేయండి. లంగ్ Problems అయినా, మరి హార్ట్ Problems అయినా, లివర్ Problems అయినా, ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems అయినా ప్రభా, మరి తండ్రి కిడ్నీ ప్రాబ్లం అయినా తొలగించండి. స్వస్థత విడుదల అనుగ్రహించండి మా తండ్రి దేవా. ఎంతోమంది ప్రభా మరి గ్యాస్ట్రైటిస్తో బాధపడుతుండగా నాయనా ప్రభా, గట్ హెల్త్ లేక ఉన్నటువంటి వారిని తండ్రి దయతో కనికరించండి. మరి సీజనల్ డిసీజెస్తో ఎంతోమంది బాధపడుతున్నారు మా ప్రభా తండ్రి. దగ్గు, జలుబు, జ్వరాలు, మరి ప్రభా మరి ఈ మధ్యన క్రొత్తగా వచ్చినటువంటి వైరస్ వల్ల బాధపడుతున్నటువంటి వారు, చిన్నపిల్లలు, వృద్ధులు ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి నాయన వారికి తగినటువంటి మంచి ఆరోగ్యము అనుగ్రహించమని, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ చలికాలంనైనా ఎంతోమంది నైనా చలికి వేదన పడుతూ ఉన్నారు. వారికి తగిన సహాయం అనుగ్రహించండి నాయన, తగిన పరిస్థితులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులను, మరి అనాథలు, దిక్కులేని వారు తండ్రి, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ప్రభా, వాళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారికి అందరికీ కూడా తగిన సహాయం అనుగ్రహించండి నాయన. ఏ ఆదరణ లేనటువంటి ప్రతి ఒక్కరిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఆదరించే దేవుడు, కన్న తల్లి వలె ఓదార్చే దేవుడు మా తండ్రి దేవా, ఎంత ప్రేమించే దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు.
ఎవరూ లేరు అని అనుకునే ఒంటరి వారిని కూడా మీరు ప్రేమించే దేవుడు, వారికి తోడుగా ఉండే దేవుడు, వారిని కాపాడే దేవుడు, విధవరాన్ల పక్షంగా మీరు ఉండే దేవుడు. మా తండ్రి దేవా, నీ యొక్క గొప్ప కృపను బట్టి నాయన, న్యాయవంతుడైన దేవా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ మా పట్ల మీకున్నటువంటి ఆ గొప్ప ప్రేమను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేవా, ఇజ్రాయెల్ దేశంను దీవించండి. వారి పట్ల నీకున్న ప్రణాళికను బట్టి నీకు వందనములు. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, చాలామందికి తెలియదు ప్రభా, ఎంతోమంది ఇంకా నీ యొక్క పేరును కూడా వినని వారు ఉన్నారు. దేవా ప్రభా, అలాంటి వారికి నాయన ఏదో ఒక విధంగా వాక్యం తెలిసేలాగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేమైతే విజ్ఞాపన ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి. మా తండ్రి, అనేకులు రక్షణ పొందాలని మేము కోరుతున్నాం ప్రభా. ఏ ఒక్కరు వదిలిపెట్టబడ్డం, ఏ ఒక్కరు నశించిపోవడం మీకు ఇష్టం లేదు కదా మా తండ్రి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికే మీరు ఈ లోకానికి వచ్చారు. మా తండ్రి, మా కొరకు మీ యొక్క ప్రాణమును పెట్టారు నాయన. ప్రభా, ప్రతి ఒక్కరూ నిత్యజీవం పొందుకోవాలని మీరు ఎంతగానో ఆశపడుతున్నారు. నీ వైపు చూడాలి, నిన్ను అంగీకరించాలి. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎవరైతే నిన్ను అంగీకరించకుండా ఉన్నారో, ఇంకా ఎవరైతే నాయన ప్రభా నిన్ను మరి క్రైస్తవులుగా ఉంటూ కూడా నాయన నిన్ను తెలుసుకోకుండా, నిన్ను అంగీకరించకుండా, ఇంకా నిన్ను గురించి నీ జ్ఞానము లేకుండా ఉన్నారు తండ్రి. సిలువ యాగాన్ని విలువను తెలుసుకోలేకుండా, అర్థం చేసుకోలేకుండా ఉన్నారు ప్రభా. అలాంటి వారందరి పట్ల నాయన నీ యొక్క కృపను కుమ్మరించి వారందరూ నిన్ను తెలుసుకోనిలాగిన వారి హృదయ మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ప్రశస్తమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.